ఓం నమో భగవతే వాసుదేవాయ. గోదాదేవి ఎవరు? పాశురాలు అంటే ఏమిటి? వాటి పరమార్థం ఏమిటి? ఇవన్నీ కూడా సావధానంగా తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమైనది. గోదాదేవి పన్నెండు వందల ఏళ్ల క్రితం అవతరించిన వైష్ణవ వైతాళికులు పన్నిద్దరాళ్వారులలో ఏకైక మహిళ. ఆళ్వారులు పాడిన నాలయిర ప్రబంధంలో గోదాదేవి పాడిన ముప్పై పాశురాలకు అతి విశిష్ట స్థానం ఉన్నది. గోదాదేవి తనని తాను రేపల్లెలో గొల్లభామగా భావించుకున్నది. తమ మధ్యనే తిరుగాడే శ్రీకృష్ణ స్వామిని పగలంతా చూస్తున్న సంతోషం, రాత్రి వేళ చూడలేని తాపం, తెల్లవారే వేళనే కన్నులారా చూసి తరించాలన్న తపన, ఆత్రం కలబోసిన భావరాగానురాగాల పారిజాతాల మాల తిరుప్పావై. పాశురాల పరమార్థం ఏమిటంటే, తిరుప్పావైలో ఉన్న మొత్తం పాశురాలు ముప్పై. వాటిలో ఆండాల్ లేదా గోదాదేవి శ్రీ విష్ణు చిత్తులకు పూల తోటలో లభించిన కుమార్తె. ఈమెను విష్ణు చిత్తుల దంపతులు చాలా అల్లారుముద్దుగా పెంచుకున్నారు. యుక్త వయసులో వచ్చిన తర్వాత గోదాదేవి శ్రీవారు ఆయన రంగనాథుడిని తన పతిగా పొందాలని తలంచింది. విష్ణు చిత్తుల వారు ప్రతిరోజు స్వామివారికి పూలమాలలు అలంకరణగా తీసుకొని వెళ్ళేవారు. అయితే వాటిని గోదాదేవి ముందే ధరించి తరువాత స్వామివారికి పంపించసాగినది. ఓ రోజు ఈ రహస్యం తండ్రి అయిన విష్ణు చిత్తుల వారికి తెలిసి చాలా దుఃఖించి స్వామివారికి మాలాధారణ కావించారు. దానితో స్వామి మొహం చిన్నబోతుంది. దీనికంతటికి తన కుమార్తె తప్పిదమే కారణమని చాలా చాలా బాధపడుతుంటే స్వామివారు విష్ణు చిత్తులతో అదేమీ లేదని, అంతేకాకుండా ఇహ ప్రతిరోజు తనకు గోదాదేవి ధరించిన మాలధారణే కావాలని ఆదేశిస్తారు. దానితో విష్ణు చిత్తుల వారు అలాగే చేస్తారు. తర్వాత గోదా అమ్మవారు తన తోటి బాలికలతో కలిసి తిరుప్పావు వ్రతాచరణ చేస్తారు. ఆ తర్వాత స్వామివారి ఆదేశానుసారం గోదాదేవికి రంగనాథ స్వామి వారికి వివాహం జరుగుతుంది. వివాహానంతరం గోదాదేవి ఆ చిద్విలాసునిలో లీనమవుతుంది. అది చూసి విష్ణు చిత్తుల వారు దిక్కుతులైతే స్వామి విష్ణు చిత్తులకు జ్ఞానోపదేశం చేసి మాయ నుండి వెలుపలకు రావడానికి సాయం చేస్తారు. గోదాదేవి వ్రతాచరణ సమయంలో రచించిన తిరుప్పావై చాలా ప్రసిద్ధమైనది. దీనిని ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణువు యొక్క ఆలయంలో రోజుకొక్క పాశురం చొప్పున పాటిస్తారు.
శ్రీ శ్రీమతి షటకోపాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవర మునయే నమః. మొదటి పాశురం ఆండాల్ గొల్లభామలను కాలాన్ని ప్రశంసిస్తూ భగవాన్ మాత్రమే మన అంతిమ లక్ష్యమని మరియు సాధనమని ప్రశంసిస్తూ కృష్ణానుభవం పొందాలని సంకల్పముతో మార్గళి నోముని పాటించాలని నిశ్చయించుకున్నది. మార్గళి తింగల్ మది నిరైంద్ నన్నలాల్ నీరాడపోదువీర్ పోదుమినో నేరిలయీర్ షీర్ మల్గుం ఆయిప్పాడి సెల్వ చిరు నిర్గాల్ కూర్వైల్ కూடும் తోలిలన్ నందగోపన్ కుమరన్ ஏர் ஆரந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் కార్మేని చెంగన్ కదిర్మదియం పోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పుగలప్పడిందేలో రెంబవాయ్. ఈ యొక్క మొదటి పాశురానికి తెలుగు అర్థం ఏమిటంటే, ఓహో, ఇది మార్గశీర మాసము, వెన్నెల నిండిన మంచి రోజు. ఓ అందమైన ఆభరణములు గల పడుచులారా, ఐశ్వర్యముతో నిండిన వ్రేపల్లెలో సంపదలతో తులతూగుచున్న ఓ బాలికలారా, ఈ మార్గశీర్ష స్నానము చేయవలెనని సంకల్పమున్నచో రండు, ముందు నడువుడు. వాడియగు వేలాయుధమును దాల్చి ఏ విధముగా ఆపద రాకుండా కాపాడుచున్న శ్రీ నందగోకుల కుమారుడును, అందమగు కన్నులతో అలరుచున్న యశోద యొక్క బాలసింహమును, నీలమేఘశ్యాముడును, ఎర్ర తామరల పోలిన కన్నులు కలవాడును, సూర్యుని వలె ప్రకాశమును, చంద్రుని వలె ఆహ్లాదమును ఇయ్యజాలిన దివ్య ముఖ మండలము కలవాడును అయిన నారాయణుడే. అతనినే తప్ప వేరొకరిని ఆర్థించని మనకే మనముపేక్షించి వ్రత సాధనమగు పర అను వాద్యమును ఈయనున్నాడు. మనమీ వ్రతము చేయుటను చూసి లోకులందరూ సంతోషించినట్లు మీరు అందరూ వచ్చి ఈ వ్రతములో చేరుడు.